285 ఎకరాల విస్తీర్ణం, 1.6 కిలోమీటర్ల పొడవు, 300 మీటర్ల వెడల్పు. భౌగోళికంగా చాలా చిన్న ద్వీపం. కానీ లోక్సభ ఎన్నికలకు ముందు అతిపెద్ద పొలిటికల్ బ్యాటిల్కు గ్రౌండ్గా మారింది. అదే కచ్చతీవు ద్వీపం. ఇప్పుడు మరోసారి ఈ ద్వీపం రేపుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. కచ్చతీవును ఇందిరాగాంధీ శ్రీలంకకు అప్పగించడంపై తమిళ కాంగ్రెస్ నేత పొగడ్తల వర్షం కురిపించడం రచ్చ రేపుతోంది. దీనిపై అన్నామలై తీవ్ర స్థాయిలో రియాక్ట్ అయ్యారు. ఫలితంగా కచ్చతీవు కేరాఫ్గా కమలం, కాంగ్రెస్ మధ్య రచ్చ రచ్చ జరుగుతుంది. ఇంతకు తమిళ కాంగ్రెస్ లీడర్ కచ్చతీవు రచ్చను ఇప్పుడెందుకు రేపారు? అన్నామలై ప్రశ్నలకు కాంగ్రెస్ దగ్గర సమాధానం ఉందా? కచ్చతీవు మళ్లీ పొలిటికల్ బ్యాటిల్కు కేరాఫ్ అయిందా? తమిళనాట కాంగ్రెస్, కమలం మధ్య కచ్చతీవు రచ్చేంటి? 1974 నాటి ఇందిరా నిర్ణయంపై ఇప్పుడు డిబేట్ ఎందుకు? కచ్చతీవు 8 కోట్ల మంది తమిళులకు పెద్దగా పరిచయం అక్కర్లేని అతి చిన్న ద్వీపం. 10 లక్షల మంది మత్స్యకారులకు ఈ ద్వీపం కీలకం. తమిళనాడు మత్స్యకారులకు ఈ దీవి ఎందుకంత కీలకమో తెలియాలంటే అక్కడ శ్రీలంక ఏం చేస్తుందో తెలుసుకోవాలి. తమిళనాడు మత్స్యకారుల చేపల వేట కచ్చతీవు చుట్టుపక్కలే ఎక్కువగా జరుగుతుంటుంది. అయితే ఆ పరిసరాల్లోకి వెళ్లిన ప్రతిసారీ శ్రీలంక నేవీ వారిని అరెస్టు చేయడం ఇటీవల పరిపాటిగా మారింది. కచ్చతీవు దీవి పరిసర ప్రాంతాలకు వెళ్లగానే లంక అధికారులు అరెస్టు చేస్తున్నారు. ఒక్క 2023లోనే శ్రీలంక నేవీ 243 మంది మత్స్యకారులను అరెస్టు చేసి 37 బోట్లను సీజ్ చేసింది. అనుమతి లేకుండా తమ జలాల్లోకి రావడంతోనే అరెస్టు చేస్తున్నామనేది లంక ఆరోపణ. కానీ ఈ ద్వీపం ముందు నుంచి లంకది కాదు. అందుకే రాజకీయ రచ్చకు కచ్చతీవు వేదికవుతూ ఉంటుంది. లోక్సభ ఎన్నికల వేళ అదే జరిగింది. ఇప్పుడు అదే జరుగుతుంది.
நான் சிம்பிளா சொல்றேன். அன்னை இந்திரா காந்தி அவர்கள் காலத்தில் கச்சத்தீவை கொடுக்கிறார்கள் என்றால் கச்சத்தீவை கொடுத்தது சிறிய தீவு. நம்முடைய இன்டர்நேஷனல் பார்டர் சர்வதேச பகுதிகளை சுற்றி வளைத்து எவ்வளவு இடங்களை எடுத்திருக்கிறார் தெரியுமா? நீங்க கொடுத்தது வந்து சென்னையை, ஆனா 6-7 மாநிலத்தை கையில் எடுத்துட்டாங்க.
ఈయన పేరు KS Alagiri Selva Perunthangai, Tamil Nadu Congress chief. Katchatheevu విషయంలో ఈయన చేసిన వ్యాఖ్యలే తమిళనాట రచ్చరేపుతున్నాయి. 1974లో ఇండియా సార్వభౌమాధికారం కింద ఉన్న కచ్చతీవు ద్వీపాన్ని అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ శ్రీలంకకు అప్పగించడాన్ని ప్రశంసించారు. తమిళనాట ఒక్కరంటే ఒక్కరు కూడా సమర్థించని ఇందిరా నిర్ణయాన్ని ప్రశంసించడంతో అన్నామలై యాక్షన్లోకి దిగారు.
Hundreds of fishermen getting killed in the high sea.
Thousands of fishermen getting arrested, and which they call strategic maneuver. So people of India are not only watching Congress, Congress shamelessly supporting their action. We only want to understand whether India Alliance leaders, including Mr. M.K. Stalin, Tamil Nadu CM, is endorsing the Congress Tamil Nadu president statement. What strategic maneuver? Nothing we got in return. Fishermen getting killed in high sea strategic maneuver. Even now, couple of fishermen are in Sri Lankan jail, even today as we speak. Is it strategic maneuver? Not only Congress party is becoming shameless every day, they are also becoming anti-national. Somebody, how can they defend gifting away of Katchatheevu Island? How can they defend?
Congress దాని మిత్రపక్షాలు డీఎంకేల ఏకపక్ష, పేలవమైన ఆలోచన రహిత నిర్ణయాలని అన్నామలై విమర్శించారు. ఈ నిర్ణయం ద్వారా తమిళ జాలర్ల జీవనోపాధిని ప్రమాదంలో పడేసిందని దుయ్యబట్టారు. కాంగ్రెస్, డీఎంకేలపై ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. కాంగ్రెస్, డీఎంకేల నిర్ణయం తమిళనాడు మత్స్యకారుల ప్రాణాలను బలిగొందని, నిరంతరం అరెస్టులు, ఫిషింగ్ బోట్లు సీజ్ చేయడంతో ఎందరో మత్స్యకారులు జీవనోపాధి కోల్పోయారని సెల్వా పెరుతంగై గ్రహించారా అని ప్రశ్నించారు. కచ్చతీవు దీవుల విషయంలో కాంగ్రెస్ నాయకుడి వైఖరిని తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ సమర్థిస్తారా అని ప్రశ్నించారు. కచ్చతీవు వివాదం ఇప్పటిది కాదు, దశాబ్దాలుగా జరుగుతున్నదే. తమిళనాడులోనే రామేశ్వరానికి శ్రీలంకకు మధ్యలో ఉంది ఈ ద్వీపం. భారత్, శ్రీలంకకు చెందిన మత్స్యకారులు ఇక్కడ చేపలు పట్టుకునేవాళ్లు. భారత్ శ్రీలంక మధ్యలో ఉన్న పల్క్ జలసంధిలో ఉన్న ఈ ద్వీపం 14వ శతాబ్దంలో అగ్నిపర్వతం పేలినప్పుడు ఏర్పడింది. భారత్ తీర ప్రాంతానికి 33 కిలోమీటర్ల దూరంలో, శ్రీలంకలోని జఫ్నాకి 62 కిలోమీటర్ల దూరంలో ఉంది కచ్చతీవు. 20వ శతాబ్దం నాటికి ఇక్కడ కేథలిక్ చర్చిలో అటు భారత్ ఇటు శ్రీలంకకు చెందిన భక్తులు, మత గురువులు ప్రార్థనలు చేసేవాళ్లు. ఒకప్పుడు రామ్నాథ్ కింగ్డమ్ ఆధీనంలో ఉన్న కచ్చతీవు బ్రిటిష్ పాలనలో మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేది. 1920 నుంచే ఈ వివాదం మొదలైంది. బ్రిటిష్ కాలం నాటి సర్వే ఈ ద్వీపం శ్రీలంకకే చెందుతుందని స్పష్టం చేసింది. అయితే ఈ వివాదం ముదురుతున్న సమయంలోనే 1974లో ఇండియా, శ్రీలంక మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఈ ద్వీప సరిహద్దుపై ఓ నిర్ణయానికొచ్చారు. కచ్చతీవు ద్వీపం నుంచి పశ్చిమ తీరంలో ఓ మైలు దూరంలో సరిహద్దుని నిర్ణయించారు. అది కాస్త శ్రీలంక సముద్ర జలాల పరిధిలోకి వెళ్ళింది. అలా కచ్చతీవు మనకు కాకుండా పోయింది. 1974 ఒప్పందం తర్వాత కూడా వివాదం కొనసాగింది. తమిళనాడుకు చెందిన మత్స్యకారులను శ్రీలంక నేవీ అదుపులోకి తీసుకోవడం, వారిని ఇబ్బంది పెట్టడం వంటి ఘటనలతో అలజడి రేగింది. తమిళనాడు రాజకీయాల్లో కచ్చతీవు ద్వీపం అంశంపై అప్పుడప్పుడు వాదోపవాదాలు జరుగుతూనే ఉంటాయి. అయితే 2013లో కొన్ని పార్టీలు ఈ వివాదంపై సుప్రీంకోర్టుని ఆశ్రయించాయి. కచ్చతీవు ద్వీపాన్ని భారత్ స్వాధీనం చేసుకోవాలని పిటిషన్ వేశాయి. ఆ సమయంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం భారత్కి చెందిన ద్వీపాన్ని శ్రీలంకకు ఇచ్చామన్న వాదనను కొట్టిపారేసింది. ఆ తర్వాత అడపాదడపా బీజేపీ కచ్చతీవు అంశాన్ని లేవనెత్తుతూనే ఉంది. ఇటీవల లోక్సభ ఎన్నికల సమయంలోనూ ప్రధాని మోడీ కచ్చతీవును అన్యాయంగా లంకకు దారాదత్తం చేశారని కాంగ్రెస్పై విరుచుకుపడ్డారు.
నిజానికి కచ్చతీవు వివాదంలో అన్నామలై అడిగిన ప్రశ్నలు అర్థం లేనివే కావు. ఎందుకంటే ఆర్డీఐ ఇచ్చిన సమాచారంలో నాడు ఏం జరిగిందో వివరించారు. 1961లో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఈ ద్వీపం ఇండియాకి చెందేలా పెద్దగా ఆసక్తి చూపించలేదు. అప్పటి విదేశాంగ మంత్రిత్వ శాఖ సెక్రటరీ తయారు చేసిన నోట్లో ఈ విషయాన్ని ప్రస్తావించారు. మన దేశానికి సంబంధించిన ఫిషింగ్ రైట్స్ విషయంలో అప్పటి ప్రభుత్వం అస్సలు పట్టించుకోలేదని ఆర్డీఐ డాక్యుమెంట్స్లో ఉంది. అంతేకాదు 1974లో ఈ ద్వీపాన్ని పూర్తిగా శ్రీలంకకు అప్పజెప్పాలని అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం భావించింది. నాటి తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధికి ఈ సమాచారం అందించింది. అయితే కచ్చతీవుపై తమకు హక్కులున్నాయనడానికి శ్రీలంక వద్ద ఎలాంటి ఆధారాలు లేవని ఆర్డీఐ డాక్యుమెంట్స్లో ప్రస్తావించారు. అందుకే ఊరికే ఆ ద్వీపాన్ని కాంగ్రెస్ శ్రీలంకకు దారాదత్తం చేసిందని బీజేపీ చాలా కాలంగా విమర్శిస్తోంది. వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. మరోసారి గెలిచి అధికారం సాధించాలని డీఎంకే భావిస్తుంది. ఇటు కాంగ్రెస్ సైతం తమిళనాడుపై చాలా ఆశలు పెట్టుకుంది. ఇక అన్నామలై లాంటి వ్యక్తిని తమిళనాడు పార్టీ చీఫ్గా నిలబెట్టిన బీజేపీ కూడా విజయంపై భారీ ఆశలు పెట్టుకుంది. ఇప్పటికే అన్నామలై పాదయాత్ర ద్వారా తమిళ ప్రజలకు చేరువయ్యారు. ఇలాంటి సమయంలో కచ్చతీవు లాంటి సెన్సిటివ్ అంశాన్ని లేవనెత్తడం కాంగ్రెస్తో పాటు డీఎంకేకు ఇబ్బందికరంగా మారే ఛాన్స్ లేకపోలేదు. పైగా తమిళులు కచ్చతీవును అప్పనంగా శ్రీలంకకు అప్పగించడంపై ఆగ్రహంతో ఉన్నారు. మరి ఈ వివాదానికి ముగింపు పలుకుతారో లేక అసెంబ్లీ ఎన్నికల వరకు తెగేదాకా లాగుతారో చూడాలి.